ఆఫ్ఘనిస్తాన్లోని ఒక చిన్న టౌన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. తెల్లారింది కదా అని చెప్పి జనాలు ఎప్పట్లాగే తమ పనుల కోసం ఇళ్ల నుంచి బయటకు వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వాళ్ళకి ఆ రోజు ఎంత భయంకరంగా ఉంటుందో వాళ్ళు గ్రహించలేకపోతారు. సడన్గా ఆకాశం నుంచి బాంబుల మోత మొదలవుతుంది. ఏం జరిగిందో తెలుసుకునే లోపే రష్యన్ ఆర్మీకి సంబంధించిన పెద్ద పెద్ద ట్యాంకులు ఆ ఊరిని చుట్టుముట్టేస్తాయి. ఆ ట్యాంకుల్లోంచి దిగిన సోల్జర్స్ కనపడిన వాళ్ళని కనపడినట్టు వేటాడి మరీ చంపేస్తూ ఉంటారు. తమ కళ్ళ ముందే తమ కుటుంబాలు, ఇల్లు నాశనమైపోతూ ఉంటే ఆ ఊరి ఆడవాళ్ళకి రక్తం మరిగిపోతూ ఉంటుంది. ప్రాణాలకు తెగించి ఆ ట్యాంకులకి అడ్డంగా నిలబడి ఆపే ప్రయత్నం చేస్తారు. కానీ ఆ ట్యాంకుల్లో ఉన్న కిరాతకులు ఊరుకోరు. వాళ్ళ మీద కూడా పాయిజన్స్ గ్యాస్ని వదులుతారు. ఆ గ్యాస్ ప్రభావానికి కొంతమంది అక్కడికక్కడే ప్రాణాలు వదిలేస్తే మరికొందరు భయంతో పరుగులు తీస్తారు. తర్వాత అక్కడితో వాళ్ళ పైశాచికం ఆగదు. ఊరంతా కలయి తిరుగుతూ ఇళ్లను తగలబెట్టేస్తూ ఉంటారు. చివరికి జనాలు తాగే నీళ్ల బావుల్లో కూడా విషం కలిపేస్తారు. అసలు మనుషులకి ఇంత క్రూరత్వం ఎలా వస్తుంది అనిపిస్తుంది కదా. కానీ ఆ సోల్జర్స్ మాత్రం మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చి మేము పాటిస్తున్నాం అన్నట్టుగా ఏ ఎమోషన్ లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ గందరగోళంలో ఆ టౌన్ లీడర్ని ఆర్మీ వాళ్ళు పట్టుకుంటారు. ఆయన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి, నీ వెనుకున్న మిగతా వాళ్ళు ఎక్కడ దాక్కున్నారు, మా సోల్జర్స్ని చంపబోతుంది ఎవరని గట్టిగా నిలదీస్తారు. దానికి ఆ పెద్దన ఏమాత్రం భయపడకుండా ఒక రేంజ్లో ఆన్సర్ ఇస్తాడు. నా మనుషులు నా చుట్టే ఉన్నారు, మీరు ఎంత ట్రై చేసినా మా దేశాన్ని ఎప్పటికీ గెలవలేరు అని మొహం మీద చెప్పేస్తాడు. ఆ మాట వినగానే ఆర్మీ కెప్టెన్కి ఎక్కడా లేని కోపం వచ్చేస్తుంది. వెంటనే పక్కనే ఉన్న ట్యాంక్ పైలట్ వైపు తిరిగి ముందు ఆ ట్యాంక్ పోనిచ్చి వీడిని తొక్కేయండి అని ఆర్డర్ వేస్తాడు. కానీ ఆ పైలట్కి ఒక మనిషిని అలా ట్యాంకుతో తొక్కించేంత ధైర్యం ఉండదు. భయంతో వణికిపోతూ సీట్లో ఉండిపోతాడు. అది చూసిన కెప్టెన్ అందరి ముందర ఆ పైలట్ని పట్టుకుని నానా బూతులు తిడుతూ అవమానిస్తాడు. కట్ చేస్తే ఇందాక భయపడి పారిపోయిన ఆడవాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వస్తారు. అందులో మన లీడర్ భార్య కూడా ఉంటుంది. తన భర్తను వదిలేయమని ఆ ఆర్మీ వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడుతుంది. కానీ ఆ ట్యాంక్ పైలట్ గాడికి కనికరం ఉండదు. వాళ్ళ బాసు చెప్పాడనే ఒకే ఒక కారణంతో కనీసం ఆలోచించకుండా ఆ పెద్ద ట్యాంక్ని ఆ మనిషి మీద నుంచి పోనీ చేస్తాడు. ఆ సీన్ ఎంత ఘోరంగా ఉంటుందంటే కళ్ళ ముందు ఆ లీడర్ శరీరం నుజ్జు నుజ్జైపోయి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఇలా అక్కడ పని కాని చేసిన తర్వాత ఈ సోల్జర్స్ టీం అంతా కూడా మరో టీంతో కలవడానికి బయలుదేరతారు. రేడియోలో మాట్లాడుకుంటూ రూట్ కనుక్కుంటూ ఉంటారు. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ వస్తుంది. ఒక టర్నింగ్ దగ్గర రైట్ తీసుకోవాల్సింది పోయి కన్ఫ్యూజన్లో రాంగ్ రూట్ తీసుకుంటారు. అంతే, దెబ్బకి ఒక ట్యాంకు వాళ్ళ టీం నుంచి విడిపోయి వేరే దారిలో వచ్చేస్తుంది. అయితే ఇలా దారి తప్పిన ట్యాంకుని కొండ మీద నుంచి ముస్తఫా అనే ఒకడు చూస్తాడు. వీడు మామూలుడు కాదనమాట. అక్కడ ఒక లోకల్ వార్ లార్డ్ సొంతంగా ఒక సైన్యాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ఆ ట్యాంకు ఒంటరిగా దొరికిందో దీన్ని ఎలాగైనా సరే లేపేయాల్సిందే అని ఫిక్స్ అయిపోతాడు. మరోపక్క ఉదయం పనికి వెళ్ళిన మగవాళ్ళందరూ కూడా ఇప్పుడే ఊరికి తిరిగి వస్తారు. వచ్చి చూస్తే అక్కడ ఒక నరకం కనిపిస్తుంది. ఎటు చూసినా శవాలే. అది చూసి వాళ్ళ రక్తం మరిగిపోతుంది.
కరెక్ట్గా అప్పుడే ముస్తఫా ఎంట్రీ ఇచ్చి ఒక రష్యన్ ట్యాంకు దారి తప్పింది, రండి అందరం కలిసి పగ తీర్చుకుందాం అంటాడు. కానీ జనాలకి వీడంటే పడదు. ముందు మా లీడర్ ఏడి అని అడుగుతారు. అప్పుడే లీడర్ భార్య ఏడుస్తూ ట్యాంకు కింద నలిగిపోయిన భర్త ఆచూకీ చెప్తుంది. అది వినగానే లీడర్ తమ్ముడు తాజు గుండె పగిలిపోతుంది. వెంటనే తనే కొత్త లీడర్గా బాధ్యత తీసుకుని ఆ ట్యాంకును పేల్చేసి నా అన్న చావుకి బదులు తీర్చుకుంటా అని భీకరమైన శబ్దం చేస్తాడు. వెంటనే అందరూ కలిసి ఆ ట్యాంకు టైర్ గుర్తులు పట్టుకుని వేట మొదలు పెడతారు. పాపం ఆ ట్యాంకు వాళ్ళ పరిస్థితి కూడా ఏం బాగుండదు. మ్యాప్ సగం కాలిపోవడంతో ఎటు వెళ్తున్నారో వాళ్ళకే తెలియదు. సడన్గా ముస్తఫా గ్యాంగు వాళ్ళ మీద అటాక్ స్టార్ట్ చేస్తుంది. కానీ వాళ్ళకి ట్యాంక్ని పేల్చేంత సీన్ లేదు. గురి అస్సలు కుదరదు. ఈ గొడవలో తాజ్ వాళ్ళ బాబాయ్ కాలికి దెబ్బ తగులుతుంది. నువ్వు వెనక్కి వెళ్ళిపో బాబాయ్ అని తాజ్ అన్నా సరే ఆ పెద్ద ఆయన వినడు. మనం పఠాన్లం రా, పఠాన్లు ఎప్పుడు వెన్ను చూపించి పారిపోడు, రొమ్ము విరుచుకుని నిలబడతాడు అని గట్టిగా డైలాగ్ వేస్తాడు. ఆ మాటతో అందరిలో ఫుల్ జోష్ వచ్చేస్తుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఎండలంటే మామూలుగా ఉండవు కదా. కొండలు ఎక్కుతూ అందరూ అలసిపోతారు, గొంతులు ఎండిపోతూ ఉంటాయి. ఇంతలో ఒకడికి నీళ్ల గుంట కనిపిస్తుంది. ఆశగా పరిగెత్తుకెళ్ళి నీళ్లు తాగేస్తాడు. ముస్తఫా వెనక నుంచి వద్దురా వద్దురా అని అరిచేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఆ నీళ్ళలో రష్యన్స్ పాయిజన్ కలిపి ఉంటారు. కళ్ళ ముందే ఆ మనిషి గిలగిలా కొట్టుకొని చనిపోతాడు. ఇదంతా దూరం నుంచి ఆ రష్యన్ కెప్టెన్ చూసి పైశాచిక ఆనందం పొందుతూ ఉంటాడు. తర్వాత వాళ్ళు గుంపుగా ఉన్నప్పుడే లేపేద్దామని కెప్టెన్ ట్యాంక్ ఫిరంగిని పేల్చమని ఆర్డర్ వేస్తాడు. కానీ బ్యాడ్ లక్ ఏమిటంటే టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఆ బాంబు షెల్లు బ్యారెల్ లోపలే ఇరుక్కుపోతుంది. ఇంకేముంది, లోపలే పేలుద్దేమో అని భయంతో అందరూ ట్యాంకు వదిలేసి బయటికి పరిగెడతారు. కాసేపు చూస్తారు, కానీ అది పేలదు. దీంతో కెప్టెన్ మళ్ళీ ఆ సోల్జర్స్ని పిలిచి లోపలికి వెళ్ళి ఆ షెల్ బయటికి తీయి అంటాడు. వాడు భయపడి చేస్తూ ఉంటే చివరికి పైలట్ నేను హెల్ప్ చేస్తా పదా అని ముందుకొస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే ట్యాంకు లోపల కెప్టెన్కు ఒక కొత్త అనుమానం మొదలవుతుంది. ఆ బాంబు సెల్లు ఇరుక్కుపోవడానికి కారణం ఖచ్చితంగా ఆ ట్రాన్స్లేటర్ సమద్ గాడే అని ఫిక్స్ అవుతాడు. ఎందుకంటే వాడు కూడా ఆఫ్ఘన్ వాడే కదా, వాడి దేశం మీద వాడికి ప్రేమ ఉండదా అని కెప్టెన్ వాదన. సరే అని చెప్పి ఇరుక్కుపోయిన సెల్ని బయటికి తీసి ఒక చోట పెడతారు. కానీ అక్కడే మనోడు ఒక క్రూరమైన ప్లాన్ వేస్తాడు. ఆ సెల్ కింద ఒక గ్రానైట్ పిన్ని తీసి పెడతాడు. అంటే ఎవరైనా దాన్ని కదిలిస్తే చాలు, అంతే సంగతులు. అనుకున్నట్టుగానే మన విలేజర్స్ అక్కడికి వచ్చి ఇదేంటి అని షెల్ని పైకి లేపుతారు. అంతే, సెకండ్ల వ్యవధిలో అది బ్లాస్ట్ అయిపోయి ఆ మనిషి అక్కడికక్కడే ముక్కలైపోతాడు. చాలా ఘోరమైన సీన్ అది. తర్వాత ఇక్కడ గూస్ బంప్స్ తెప్పించే విషయం ఏమిటంటే ఆ ట్యాంకును వేటాడుతున్న గుంపులో కేవలం మగవాళ్ళే కాదు, తమ భర్తల్ని ఈ యుద్ధంలో పోగొట్టుకున్న ఆ ఊరి ఆడవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కళ్ళల్లో పగ మామూలుగా ఉండదు. ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలని రగిలిపోతూ ఉంటారు. తర్వాత నడుచుకుంటూ వెళ్ళి వెళ్ళి అలసిపోయి రాత్రికి ఒక చోట రెస్ట్ తీసుకుంటారు. ఈ టైంలో సమద్దు మన ట్యాంకు పైలట్ దగ్గర కూర్చుని మనసు విప్పి మాట్లాడుకుంటాడు. ఆఫ్ఘనిస్తాన్ కల్చర్ గురించి చెప్తాడు.
ఇక్కడ మనుషులకి ప్రాణం కన్నా గౌరవం ఎంతో ముఖ్యమని చెప్తాడు. ఆ మాటలకి పైలట్ కనెక్ట్ అయిపోతాడు. సమద్ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. ఈలోపు టీంలో మిగతా వాళ్ళకి చిన్న గొడవ అవుతుంది. పైలట్ దాన్ని రిపోర్ట్లో రాస్తానంటే కెప్టెన్ వచ్చి ఆ పేపర్ చింపేస్తాడు. నీ రాతల వల్ల నా పరువు పోకూడదు అని వార్నింగ్ ఇస్తాడు. తర్వాత అంతలోనే రాడర్ మీద ఏదో సౌండ్ వస్తుంది. శత్రువులు వచ్చారేమో అని కెప్టెన్ సమద్ని బయటికి పంపిస్తాడు. నిజానికి కెప్టెన్కి సమద్ అంటే అస్సలు పడదు. వాడు గద్దరని వీడి ఫీలింగు. తీరా సమద్ బయటకు వచ్చి చూస్తే అక్కడ శత్రువులు ఉండరు. అక్కడ జింకల గుంపు ఉంటుంది. కానీ ఈ సైకో కెప్టెన్ ఆ మూగజీవాలను కూడా వదలకుండా కాల్చి చంపేస్తాడు. తర్వాత తెల్లారిన తర్వాత మన ముస్తఫా గ్యాంగ్ అక్కడికి వచ్చి చనిపోయిన ఆ జింకలను చూసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. యుద్ధం మనుషుల మధ్య కదా, ఈ జంతువులు ఏం చేశాయి అని చాలా బాధపడతాడు. తర్వాత ఫైనల్గా ట్యాంకు ఒక నీళ్ల కొలను దగ్గరకు వస్తుంది. ఆ నీళ్లు ఎంత లోతున్నాయో చూసి రమ్మని కెప్టెన్ మళ్ళీ సమద్నే పంపిస్తాడు. సమద్దు నమ్మకంగా ముందుకు వెళ్తూ ఉంటే ఈ దుర్మార్గుడు వెనక నుంచి గన్ను తీసి సమద్ని కాల్చేస్తాడు. సొంత టీం మెంబర్ని, అది కూడా నిరాయుధుణ్ణి అలా చంపడం చూసి పైలట్కి పిచ్చ కోపం వస్తుంది. వెంటనే రిపోర్ట్ రాయడం మొదలు పెడతాడు. అది చూసి కెప్టెన్ మళ్ళీ గొడవకు దిగుతాడు. తర్వాత ఇంకా చేసేదేం లేక ఆ ట్యాంక్ని నీళ్ళలోకి దింపుతారు. కానీ బ్యాడ్ లక్ ఏమిటంటే సగం దూరం వెళ్ళిన తర్వాత ట్యాంక్ ఆగిపోతుంది. ఫ్యూయల్ లేదు, బ్యాటరీ డెడ్ అయిపోయింది. ఇక నడిచే ప్రసక్తే లేదు అని పైలట్ తెగేసి చెప్పేస్తాడు. ట్యాంకు వదిలేసి నడుచుకుంటూ వెళ్దాం అంటాడు. కానీ కెప్టెన్కి మాత్రం పైలట్ కావాలని ఇదంతా చేస్తున్నాడేమో అని అనుమానం. ఎందుకంటే ఇందాక తన ఫ్రెండ్ సమర్థని చంపాడు కదా, ఆ కోపం ఉందేమో అనుకుంటాడు. అంతే, ఇద్దరు ఒకరి మీద ఒకరు గన్నులు గురిపెట్టుకుని నిలబడతారు. సిచ్యువేషన్ ఫుల్ సీరియస్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ కెప్టెన్ ఎంత క్రూరంగా ఆలోచిస్తాడంటే తమ మాట వినని పైలట్ని అక్కడే ఉన్న ఒక పెద్ద రాయికి గట్టిగా తాళ్లతో కట్టేయమని ఆర్డర్ వేస్తాడు. అంతటితో ఆగకుండా వాడి తల కింద ఒక గ్రానైట్ పిన్ని తీసి పెడతాడు. అంటే ఆ పైలట్ నిద్ర వచ్చో లేదా భయంతోనో తల కొంచెం కదిలితే చాలు, బాంబు పేలి తల పగిలిపోతుందన్నమాట. అంత భయంకరమైన ట్రాప్ సెట్ చేసి ఆ రష్యన్ టీం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత అందరూ వెళ్ళిపోతూ ఉంటే చివరి సోల్జర్ మాత్రం పైలట్ దగ్గరకు వచ్చి ఒక విచిత్రమైన మాట చెప్తాడు. ఎలాగైనా నువ్వు దీని నుంచి తప్పించుకో, తర్వాత వచ్చి ఆ కెప్టెన్ని చంపి నన్ను కాపాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. అంటే వాడికి కెప్టెన్ మీద కోపం ఉందన్నమాట. కానీ ఎదురు తిరిగే దమ్ము లేక పైలట్ మీద ఆశలు పెట్టుకుంటున్నాడు అనమాట. తర్వాత వెళ్తూ వెళ్తూ కెప్టెన్ పైలట్ రాసిన రిపోర్ట్ డైరీని కూడా తీసి పారేస్తాడు. రేపొద్దున తన తప్పులు ఎవరికీ తెలియకూడదని ఆ సాక్ష్యాన్ని మాయం చేస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే ఇటువైపు గాయపడిన తాజ్ వాళ్ళ బాబాయ్ నడవలేక ఒక చోట ఆగిపోతాడు. అంతలోనే ట్యాంక్ను వేటాడుతున్న ఆడవాళ్ల గుంపు అక్కడికి చేరుకుంటుంది. వాళ్ళని చూసి బాబాయ్ ఆశ్చర్యపోతాడు. చేతిలో తుపాకీ లేదు, కత్తి లేదు. ఆ ఉక్కు రాక్షసుని ఎలా చంపుతారమ్మా అని అడుగుతాడు. దానికి ఆ లీడర్ భార్య చీర కొంగులో దాచిన గ్రానైట్లను చూపిస్తూ, మా ఆయుధాలు ఇవి కాదు, మాలో రగులుతున్న పగ, మా వేడి రక్తం అని గూస్ బంప్స్ వచ్చేలా ఆన్సర్ ఇస్తుంది. అయితే రష్యన్స్ చాలా డేంజర్ అని బాబాయ్ ఎంత చెప్పినా వినకుండా ఆ ఆడవాళ్ళు వేటకి ముందుకెళ్తారు.
తర్వాత మళ్ళీ ఇక్కడ పైలట్ దగ్గరకు వస్తే మండుతున్న ఎండలో దాహంతో అల్లాడిపోతూ ఉంటాడు. ఆ వాసన పసిగట్టిన కొన్ని తోడేళ్ళు వాడి మీద దాడి చేయడానికి వస్తాయి. ప్రాణభయంతో పైలట్ సడన్గా తల పైకి లేపుతాడు. అంతే, తల కింద ఉన్న గ్రెనేడ్ దొర్లుకుంటూ కింద పడి పేలిపోతుంది. ఆ శబ్దానికి ఆ పేలుడు దాటికి కొన్ని తోడేళ్లు చనిపోతే మిగతావి పారిపోతాయి. అదృష్టం ఏమిటంటే ఆ బాంబు కొంచెం దూరంలో పేలడం వల్ల పైలట్ ప్రాణాలతో బయటపడతాడు. తర్వాత కరెక్ట్గా ఆ బాంబు పేలిన శబ్దం విని ఆ విలేజ్ లేడీస్ అక్కడికి పరిగెట్టుకుంటూ వస్తారు. వాళ్ళకి పైలట్ని చూడగానే తమ భర్తల్ని చంపినోడే కదా అని చెప్పి కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే కింద ఉన్న రాళ్ళు తీసుకుని వాడి మీద వర్షంలా విసరడం మొదలు పెడతారు. దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంటే పైలట్ తట్టుకోలేకపోతాడు. ఎలాగైనా వాళ్ళని ఆపాలని చెప్పి ఇందాక సమర్థ నేర్పించిన ఆఫ్ఘన్ భాషలో నేను శత్రువుని కాదు ఆపండి అని అరవడానికి ట్రై చేస్తాడు. కానీ పగతో రగిలిపోతున్న ఆడవాళ్ళు వాడి మాట వినే స్టేజిలో ఉండరు. అయితే ఇక్కడ ఒక అసలైన మలుపు తిరుగుతుంది. ముస్తఫా గ్యాంగ్ అక్కడికి చేరుకుంటుంది. ఆ రష్యన్ పైలట్ మనకు బాగా ఉపయోగపడతాడు, పైగా మన భాష కూడా వచ్చు కదా అని వాడిని చంపకుండా వదిలేస్తారు. తర్వాత రాత్రి అవగానే అందరూ ఒక గుహలోకి వెళ్తారు. అక్కడ ముస్తఫా సైగ చేస్తూ మా దగ్గర ఉన్న ఆర్పీజీ రాకెట్ లాంచర్ పాడైపోయింది, రిపేర్ చేస్తావా అని అడుగుతాడు. వాడికి తమ కెప్టెన్ మీద పీకల దాకా కోపం ఉంది కదా, అందుకే వెంటనే ఓకే చెప్పేస్తాడు. ఒక రష్యన్ సోల్జర్ ఆఫ్ఘన్ రెబల్స్కి హెల్ప్ చేయడం చూసి మిగతా వాళ్ళు ఆశ్చర్యపోతారు. కానీ తాజ్ మాత్రం వీడు మనకి దేవుడు పంపిన వరం, వీడి చేతే ఆ ట్యాంక్ని లేపేద్దామని ఫిక్స్ అయిపోతాడు. తర్వాత మరొక పక్క ట్యాంక్ పరిస్థితి దారుణంగా ఉంటుంది. డీజిల్ అయిపోయి నడి రోడ్లో ఆగిపోతుంది. లక్కీగా ఒక రష్యన్ హెలికాప్టర్ అటుగా వెళ్తూ ఉంటే సిగ్నల్ ఇచ్చి కిందకి దింపుతారు. ఇద్దరు సోల్జర్స్ అమ్మయ్య బ్రతికిపోయాం రా బాబు అని పరిగెత్తుకెళ్ళి ఎక్కేస్తారు. కానీ ఆ రాక్షసుడు కెప్టెన్ ఊరుకుంటాడా? ముందు డీజిల్ తీసుకుంటాను రా, యుద్ధం ఇంకా అయిపోలేదు అని గట్టిగా ఆర్డర్ వేస్తాడు. పాపం వాళ్ళు ఏడ్చుకుంటూ డీజిల్ తీసుకుని మళ్ళీ ఆ నరకంలోకి వచ్చేస్తారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న తాజ్ గ్యాంగు వాళ్ళని ట్రాప్ చేయడానికి ఒక షార్ట్ కట్ రూట్లో పరిగెడతారు. ఆ దారి ఒక డెడ్ ఎండ్ అనమాట. అక్కడ ట్యాంక్ ఇరుక్కుపోవడం ఖాయం. తర్వాత తెల్లారాక ట్యాంక్ ఒక నీళ్ల కొలను దగ్గరికి వస్తుంది. తీరా చూస్తే ఇందాక డీజిల్ ఇచ్చిన హెలికాప్టర్ టీం మొత్తం ఆ నీళ్లు తాగి చనిపోయి ఉంటారు. ఎందుకంటే అది వీళ్ళు విషం కలిపిన నీళ్ళే కదా. చేసుకున్న వాడికి చేసుకున్నంత అంటే ఇదే మరి. తర్వాత సొంత వాళ్ళ శవాలు చూసి కెప్టెన్ నిరాశ పడిపోతాడు. కెప్టెన్గా అప్పుడే ముస్తఫా గ్యాంగ్ అటాక్ మొదలు పెడుతుంది. కెప్టెన్ ట్యాంక్ స్టార్ట్ చేద్దామని చెప్తే ఇంజిన్ మొరాయిస్తూ ఉంటుంది. గన్ను పనిచేయదు. చివరికి పైలట్ తమ చేతిలో ఉన్న ఆర్పీజీతో ట్యాంక్ మీదకి గురిపెట్టి గట్టిగా పేలుస్తాడు. అంతా కూడా ఆ దెబ్బకి ట్యాంక్ పేలిపోతుందేమో అనుకుంటారు. కానీ లోపల వాళ్ళకి చిన్న గాయం కూడా అవ్వదు. పైగా సడన్గా ట్యాంక్ స్టార్ట్ అయిపోయి మూవ్ అవ్వడం మొదలు పెడుతుంది. రెబల్స్ ఆశలన్నీ ఆవిరైపోతాయి. చ మిస్ అయిపోయింది అనుకునే లోపు ఆ పేలుడు వైబ్రేషన్స్కి పైనుంచి పెద్ద పెద్ద బండరాళ్ళు దొర్లుకుంటూ వచ్చి ట్యాంక్ మీద పడతాయి. ఆ ఉక్కు రాక్షసుడు అక్కడికక్కడే ఇరుకుపోతాడు. ఇక చావు తప్పదని డిసైడ్ అయిన కెప్టెన్ అందరూ కూడా గ్రనైడ్లతో పేల్చేసుకోండి అని సైకోలా ఆర్డర్ వేస్తాడు. కానీ పక్కనోడు ఆ గ్రనైడ్ లాక్కొని పిన్ పెట్టేస్తాడు. బయట ఉన్న పైలట్ తెలివిగా ఆ ట్యాంక్ నుంచి లీక్ అవుతున్న ఆయిల్కి నిప్పు పెడతాడు. లోపల వేడికి తట్టుకోలేక ముగ్గురు బయటకు వస్తారు. వాళ్ళని చంపేద్దామని జనం మీద పడబోతుంటే వాళ్ళు భయంతో ప్రాణభిక్ష కోరుతారు. ఆఫ్ఘన్ కల్చర్ ప్రకారం శత్రువు శరణు కోరితే చంపకూడదు, వదిలేయాల్సిందే. సో ఇష్టం లేకపోయినా కూడా ముస్తఫా వాళ్ళని వదిలేస్తాడు. అయితే భర్తను పోగొట్టుకున్న ఆడవాళ్ళకి కోపం నశాలానికి అంటుకుంటుంది. కానీ ఆచారానికి కట్టుబడి ఆగిపోతారు. ఇంతలో రెస్క్యూ హెలికాప్టర్ వస్తుంది. మిగతా సోల్జర్స్ పారిపోతారు కానీ మన పైలట్ మాత్రం వెళ్ళడు. అమాయకులను చంపే ఈ యుద్ధం నాకు వద్దు అని రియలైజ్ అయిపోయి అక్కడే ఉండిపోతాడు. ఇక క్లైమాక్స్ ట్విస్ట్ ఏమిటంటే పారిపోయిన కెప్టెన్ దారి తెలియక తిరిగి తిరిగి మళ్ళీ ఆ ఫస్ట్ సీన్లో జరిగిన రాంగ్ టర్న్ దగ్గరికి వస్తాడు. అక్కడ కాచుకు కూర్చున్న లీడర్ భార్య కంటపడతాడు. ఈసారి ఆమె ఆగదు. కళ్ళల్లో నిప్పులు పోసుకుని చేతికి దొరికిన రాళ్లతో కొట్టి కొట్టి ఆ కెప్టెన్ని అక్కడికక్కడే చంపేస్తుంది. అలా తమ భర్త చావుకి పగ తెచ్చుకొని గుండె మంటని చల్లార్చుకుంటుంది. మిగతా ఇద్దరు తోక ముడుచుకుని పారిపోతారు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.